హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. So నేను ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి అండ్ ఎగ్ టమోటా పులుసు. చాలా అంటే చాలా సూపర్గా, నోటికి ఏమి తినబుద్ధి అవ్వనప్పుడు చాలా ఎమ్మీగా, స్పైసీగా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ప్లీజ్ ఖచ్చితంగా లాంగ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి, సో ఇప్పుడు దీని ప్రాసెస్ అయితే మనం చూసేద్దామా. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు టమోటా పులుసుకి, టమోటా ఎగ్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అయితే మనం చూసేద్దాం. సో చూసారా, నేను ఒక హాఫ్ కిలో టమోటాస్ అయితే తీసుకున్నాను అండ్ 5 ఎగ్స్ తీసుకున్నాను అండ్ 2 గ్రీన్ చిల్లీ అండ్ next వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర అయితే తీసుకున్నాను అండ్ ఒక పెద్దది ఆనియన్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుందండి. సో మీ ఇంట్లో ఎంతమంది మెంబర్స్ అయితే ఉంటారో దానికి తగ్గట్టు మీరైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుందాం. సో వాటర్లో మంచిగా వాష్ చేసుకొని కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఆలోపు మనం టమాటాలని బాగా కడిగేసుకొని మనం ముందు చకచక తరిగేసుకుందామండి టమోటాలన్నీ. సో చిన్న చిన్న పీసెస్గా అయితే, సో టమోటాలన్నీ నేనైతే తరిగేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. సో ఆనియన్ ఒకటి పెద్దది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక గ్రీన్ చిల్లీ. సో స్టవ్ మీద బాండి అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువైతే మనకు పని ఉండదండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం పోపు అయితే యాడ్ చేసుకున్నాను. సో అవి కొంచెం దూరగా ఫ్రై అయిపోయినాక ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఆనియన్ కొంచెం మనకు రోస్ట్ అవ్వాలి. సో కొంచెం మనకు ఫ్రై అయిపోయినాక ఆనియన్స్ అనేది మనం గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకుందాం. మనం ఒక 2 గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేస్తున్నాను. సో మళ్ళీ ఎర్రకారం కూడా మనం యాడ్ చేసుకుంటాం కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక రెమ్మ, 1-2 రెమ్మలు కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. సో ఆల్రెడీ మనం టమోటాలన్నీ తరిగి పెట్టేసుకున్నాం కదా, ఆ టమోటాలన్నీ ఇప్పుడు మనం దీంట్లో అయితే యాడ్ చేసుకుందాం. ఆ టమోటాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక చెంచా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం దాని మీద మూత అయితే పెట్టేసుకోవాలి. సిమ్లో మంట పెట్టేసుకొని మనమైతే మూత పెట్టేసుకోవాలి. సో ఆలోపు ఎగ్స్ కూడా బాయిల్డ్ అయిపోయినాయి. సో ఆలోపు నేను పీల్ ఆఫ్ చేసేస్తున్నాను. ఎగ్స్ కూడా పీల్ ఆఫ్ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. సో ఎగ్స్ అన్నీ చెక్కు తీసేసుకొని 4 పక్షాల ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. సో మనం కర్రీలో వేస్తాం కాబట్టి ఆ స్పైసెస్ అన్నీ మనకు కర్రీకి అయితే పట్టాలి కాబట్టి సో ఘాట్లు కూడా పెట్టేశాను. సో చూసారు కదా, మనకు కూర అయితే కొంచెం దగ్గర పడింది ఆల్మోస్ట్. సో ఇప్పుడు మనం దాంట్లో దగ్గర పడిపోయింది ఆల్మోస్ట్. దాంట్లో కొంచెం ఒక చిన్న పిచ్చంత సైజు చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇది పులుసు అయితే కాదండి, అండ్ టమోటా కర్రీ అనమాట. సో టమోటా పులుసు టైపే కానీ కర్రీ అనమాట. సో మనం ఎక్కువ పులుపు కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని అండ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. సో సాల్ట్ ఇందాక మనం వేసుకున్నాం కదా, ఆ సాల్ట్ అయితే సరిపోలేదు. సో మళ్ళీ నేను రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. సో ఆ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం సిమ్లో మాత్రమే మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే ఏమవుతుందంటే నీరంతా ఇంకిపోయి ఆ కూర ఏమవుతుందంటే మనకు జ్యూసీలా ఉండదు. కాబట్టి మూత పెట్టేసుకొని సిమ్లో మాత్రమే మనం దీన్ని మగ్గించుకోవాలి. సో చూసారు కదా, నేను సిమ్లో మగ్గించాను. సో కొంచెం వాటర్ పోసుకున్నాను లిక్విడ్ కోసం. సో ఇప్పుడు మనం దాంట్లో ఎగ్స్ అన్నీ యాడ్ చేసుకుందాం. సో కావాల్సినంత కారము, ఉప్పు, గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. సో ఎగ్స్కి నేను 4 పక్షాల ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. సో 4 పక్కల మనం కొంచెం నైఫ్తో ఘాట్లు పెట్టేసామంటే మన కర్రీ అంతా స్పైసీగా ఉంటుంది కాబట్టి సో ఎగ్కి అయితే బాగా పడుతుంది. రైస్లో తినేటప్పుడు సప్పగా లేకుండా కమ్మగా ఉంటుందన్నమాట. సో దాంట్లో వేసేసుకొని ఒక 10 నిమిషాలు మూత అయితే పెట్టేసుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలి. సో చూసారు కదా, మనకు ఆయిల్ అంతా పైకి ఎలా తేలిపోతుందో. సో అలా ఆయిల్ పైకి తేలేదాకా మనం ఎగ్స్ వేసుకొని కొంచెం బాగా మగ్గించుకోవాలి. సో ఫైనల్గా ధనియాలు అండ్ చిన్నులపై కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర అయితే మొత్తం నేను బాగా దంచుకొని సో ఫైనల్లో యాడ్ చేసుకుంటున్నాను. మనకు కర్రీ అంతా ప్రిపేర్ అయిపోయినాక ఫైనల్లో మనం జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు, 2 చిన్నులపాయలు ఆ మూడు కలిపి మిక్స్ చేసుకొని దాంట్లో అయితే యాడ్ చేసుకుందాం. సో చూసారు కదా, ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఆ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫైనల్గా మనం ఆ ధనియాల పొడి వేయటం వల్ల ఏమవుతుందంటే గ్రేవీ కొంచెం మనకు థిక్నెస్ అనేది వస్తుంది. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలో కానీ, రైస్లో కానీ, I mean చపాతీలో కానీ అండ్ బగారా రైస్ బిర్యానీలో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అలా అన్నం పెట్టేసుకొని, వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఎగ్ కర్రీ వేసుకొని తింటుంటే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎలా ఉంది నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. So నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ అయితే ఒక్క కామెంట్ అయితే చేసి ఎలా ఉందో అయితే చెప్పండి. ప్లీజ్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని హ్యాపీగా తినేసేయండి. Thank you for watching. Bye bye. I love you.